హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేల్టి మన రెసిపీ వచ్చేసి toastbiscuits లేదా రస్కునైతే ప్రిపేర్ చేద్దామండి. బేకరీకి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ రస్క్ రెసిపీని ప్రిపేర్ చేసేవచ్చు. ఈ toastbiscuitsని టీ టైమ్ స్నాక్స్గా చెప్పొచ్చండి. టీతో పాటు తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే పాలుతో ఈ toastbiscuitsను ఇవ్వచ్చు. మరి ఈజీ అండ్ టేస్టీ toastbiscuitsని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసమైతే ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పంచదారను వేయాలి. వీటిని ఒకసారి కలిపి అదే కప్పుతో ఒక కప్పున్నర వరకు పాలును వేయాలండి. ఇక్కడ ఒక కప్పుతో వేయటము స్కిప్ అయిందండి. నేనైతే కప్పున్నర వరకు పాలును వేసానండి. దీనిలో పాలు వేసిన తర్వాత వీటిని ఒకసారి కలిపి మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, అరగంట తరువాత ఈ గోధుమ రవ్వను మరోసారి కలిపి ఒక మిక్సీ జార్లో ఈ కలిపిన గోధుమ రవ్వను వేయాలి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. తరువాత దీనిలో హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ను వేయాలి. ఈ ఎసెన్స్ వేయటం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తరువాత దీనిలో హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ను వేయాలి. ఇలాచీ పౌడర్ లేనట్టయితే రెండు ఇలాచీలను డైరెక్ట్గా వేయొచ్చండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు ఈనోని వేయాలి. ఈనో లేనట్లయితే ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ను వేయాలి. ఇలా వేసిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ బ్యాటర్ను ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలా ఈ బ్యాటర్ వేసిన తర్వాత దీనిలో ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ, పంచదార వీటన్నిటిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఆయిల్ను వేయాలి. నేనైతే ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ను వేసానండి. ఈ ఆయిల్ వేసిన తర్వాత ఒకే డైరెక్షన్లో ఈ బ్యాటర్ని కలుపుకోవాలి. మనం ఈ బ్యాటర్ను ఎంత బాగా కలిపితే అంత బాగా కేక్ అయితే వస్తుందండి. ఈ ఆయిల్ అంతా బ్యాటర్కు మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. తరువాత ఒక కేక్ మౌల్డ్ను తీసుకోవాలి. కేక్ మౌల్డ్ అయితే నేను మీషోలో తెప్పించానండి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. చాలా థిక్గా స్ట్రాంగ్గా ఉందండి. చాలా బాగుంది ఈ కేక్ మౌల్డ్ అయితే. కేక్ మౌల్డ్కు సరిపోయేటట్టు బటర్ పేపర్ను కట్ చేసి ఈ కేక్ మౌల్డ్లో వేయాలి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న బ్యాటర్ను ఈ మౌల్డ్లో వేయాలి.
తరువాత ఈ కేక్ బేకింగ్ చేయటానికి ముందుగానే స్టవ్ పైన మందపాటి పాత్రనైతే పెట్టానండి. ఇది కొద్దిగా హీట్ అయిన తరువాత దీనిలో ఈ కేక్ మౌల్డ్ని పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ కేక్ను బేక్ చేయాలి. మీరు చేసినప్పుడు నాన్ స్టిక్ పాత్రనైతే పెట్టొద్దండి. ఏదైనా అల్యూమినియం పాత్ర కానీ కుక్కర్ కానీ పెట్టి కేక్ను ప్రిపేర్ చేయండి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఈ కేక్ను మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. చూడండి, కేక్ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడైతే ఈ రెడీ అయిన కేకును ఒక చాకుతో ఈ మౌల్ సైడ్స్ అన్నీ లూజ్ చేయాలి. ఇలా చాకుతో చేయడం వలన కేక్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ రెడీ అయిన కేక్ను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఇప్పుడైతే కేక్ రెడీ అయినట్టే. ఇప్పుడైతే ఈ బటర్ పేపర్ను రిమూవ్ చేయాలి. చూడండి, కేక్ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ కేక్ను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేయాలి. బేకరీకి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేవచ్చండి. మనం ఇంట్లోనే చేస్తున్నాం కదండి, హెల్దీ కూడా. తరువాత దీనిలో మైదా కూడా యూజ్ చేయడం లేదండి. ఒక్క గోధుమ రవ్వతోనే ఈ టోస్ట్ బిస్కెట్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అందుకని హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకైతే పాలుతో పాటు ఈ స్నాక్స్ను ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే పెద్దలు కూడా టీ టైం స్నాక్స్గా దీన్ని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ కేక్ పీసెస్ని మరో కేక్ మౌల్డ్లో పెట్టుకుందాము. ఈ కేక్ మౌల్డ్లో ఎన్ని పీసెస్లు పడతాయో అన్ని పీసెస్లను పెట్టుకోవాలి. ఇలా కేక్ మౌల్డ్లో లేనట్టయితే ఇడ్లీ పాత్రలోనైనా పెట్టి వీటిని బేక్ చేయొచ్చండి. ఇలా ఈ కేక్ పీసెస్లను పెట్టిన తరువాత ముందుగా మనం బేకింగ్ చేసిన పాత్ర ఉంటుంది కదండి, అదే పాత్రలో ఈ కేక్ మౌల్డ్ను పెట్టి మూత పెట్టి దీన్ని మీడియం ఫ్లేమ్లో బేక్ చేయాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ వీటిని కుక్ చేయాలండి. ఇవి ఒకవైపు కలర్ వచ్చేంత వరకు బేక్ చేసి రెండో వైపు ఇలా చాకు సహాయంతో ఈ కేక్ను టర్న్ చేయాలి. చూడండి, ఒకవైపు అయితే కలర్ మారింది, రెండో వైపు కూడా ఇలా చాకు సహాయంతో త్రిప్పి రెండు వైపులా వీటిని బేక్ చేయాలి. ఇలా అన్ని కేక్ పీసెస్లను రెండో వైపు టర్న్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మళ్ళీ బేక్ చేయాలి. వీటిని మధ్య మధ్యలో చెక్ చేస్తూ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడైతే toastbiscuits రెడీ అయ్యాయి.
ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మిగతా కేక్ పీసెస్లను కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా బేక్ చేయాలి. చూసారు కదండి టోస్ట్ బిస్కెట్లు చేయటం ఎంత ఈజీనో. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రస్కులను అయితే టీతో, కాఫీతో, అలాగే పాలతో కూడా తీసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలానే తినేవచ్చు. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.